వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విజయవాడ వైపుగా వణికించడానికి, గుంటూరు వైపుగా గర్జించడానికి, నెల్లూరు వైపుగా నష్టాలు లోకి నెట్టడానికి, అలాగే ప్రకాశం వైపుగా వరుణుడు మరొకసారి తన ప్రతాపాన్ని చూపించడానికి, తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా తగ్గేదే లేదన్నట్టు చిత్తూరు వైపుగా చితక్కొట్టడానికి, కడప వైపుగా కుండపోతగా, అన్నమయ్య వైపుగా ఆగకుండా పడటానికి, భారీ వర్షాల రూపంలో సీమ వైపుగా మరొకసారి విరుచుకు పట్టడానికి, కోస్తాంధ్ర వైపుగా భారీగా నష్టం సృష్టించడానికి, తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించడానికి మరొక భారీ వాయుగుండం లేదా తుఫాన్ రూపంలో దూసుకు వస్తున్నాడు వరుణుడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశెనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ భారీ హెచ్చరిక. ఇక బంగాళాఖాతంలో ప్రస్తుతం మనకి రెండు భారీ అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా మొదటి అల్పపీడనం వచ్చేసరికి తుఫానుగా, సేనియర్ తుఫానుగా మారటం జరిగింది. అది ముఖ్యంగా కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు లేవు. కానీ మనకి శ్రీలంక దగ్గరలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది బలపడి వాయుగుండం లేదా తుఫానుగా ఏర్పడే అవకాశం ఉందని మనము ఒక నాలుగు రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఒక తీవ్రమైన అల్పపీడనం కొనసాగుతుంది. ఇది ఈరోజు వాయుగుండంగా మారబోతుంది. ఇది ముప్పయో తారీఖున ముఖ్యంగా ఇది తమిళనాడు అలాగే ముఖ్యంగా ఏపీ దగ్గర ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ముఖ్యంగా పాండిచెర్రీ నుంచి ముఖ్యంగా ఒంగోలు మధ్య ప్రాంతంలో ఎక్కువగా తీరాన్ని తాకటానికి ముప్పయో తారీఖు అవకాశాలు అయితే ఉన్నాయి. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనము ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి పలు ప్రాంతాల్లో, ముప్పయో తారీఖు నుంచి మరికొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తాతో పాటుగా తూర్పు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో రైతులకి తీవ్రమైన నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా చివరి వారం తుఫాన్ ఉంటుంది అని మనము ఇప్పటికే గత ఇరవై ఐదు రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ముఖ్యంగా ఒక భారీ వాయుగుండం లేదా తుఫాన్ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది ఏదైతే మనకి చెన్నై ఈ ప్రాంతం దగ్గరికి వచ్చిన సందర్భం ఉంటుందో ఆ సందర్భంలో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా తూర్పు రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుందాం. ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖు విషయానికి వస్తే ఏపీలో ఇరవై తొమ్మిదో తారీఖు వర్షాలు ప్రారంభం అవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా కానీ, అలాగే ఇటు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాల్లో ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా వరి ధాన్యం ఎవరైతే బయట ఆర పెట్టిన రైతులు ఉంటారో వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే చివరి వారంలోపు కోతలు ముగించుకోకపోతే చాలా చోట్ల నష్టం చూసే అవకాశం ఉందని మనం ఇరవై ఐదు రోజుల నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే మరొక భారీ వాయుగుండం లేదా తుఫాన్ అయితే దూసుకొస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముప్పయో తారీఖు నుంచి అసలైన వర్షాలు అయితే ఏపీపై ప్రభావం చూపించబోతున్నాయి. ముప్పయో తారీఖున ఏపీలో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనం చూడబోతున్నాం. ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తా జిల్లాలు కానీ, మధ్య కోస్తా జిల్లాలు కానీ, రాయలసీమలోని అనేక జిల్లాల్లో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. గంటకు దాదాపుగా నలభై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల మధ్య భారీ ఈదురుగాలులతో, అలాగే మరొక పక్కన కంటిన్యూస్గా ముసురు వాతావరణంతో కూడిన వర్షాల్ని ముప్పయో తారీఖున చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముప్పయో తారీఖున కోస్తాంధ్ర అలాగే ఇటు రాయలసీమలోని అనేక జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లాతో పాటుగా ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు మనకి ఏదైతే చిత్తూరు జిల్లా, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం, అలాగే ఇటు కర్నూలు, నంద్యాల జిల్లాలో పలు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి ముప్పయో తారీఖున చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఇటు ఏదైతే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలని ముప్పయో తారీఖున చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. చాలా ప్రాంతాల్లో ఇప్పటికే కంప్లీట్గా కూడా వరి రైతులు కోతలు కోసిన పరిస్థితి. కాబట్టి ఎవరు కూడా ధాన్యాన్ని అయితే బయట ఆరబెట్టకండి. ధాన్యం మొత్తం కూడా మెరక ప్రాంతంలో పూర్తిగా ఆరబెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక మరొక పక్కన ముప్పయో తారీఖున తెలంగాణ రాష్ట్రంలో ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో కూడా పలు చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ జిల్లా, అలాగే హైదరాబాద్ నగరానికి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇటు ఏదైతే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, అలాగే హైదరాబాద్, రంగారెడ్డితో పాటుగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్ ఈ జిల్లాల్లో ఉన్న రైతులు తెలంగాణ వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. ముప్పయో తారీఖు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముందుగా ఏపీకి ఆనుకుని ఉన్న జిల్లా ఉన్న జిల్లాల్లో మనకి వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకటో తారీఖు ఇది ముఖ్యంగా మనకి భూభాగాన్ని అంటే ముప్పయో తారీఖున తీరాన్ని తాకిన తర్వాత భూభాగంలో ఎంటర్ అవుతుంది. కాబట్టి ఒకటో తారీఖు కూడా ముఖ్యంగా ఏపీ తెలంగాణలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటో తారీఖును కూడా మనం చూసుకుంటే ముఖ్యంగా కోస్తాంధ్ర వ్యాప్తంగా ఏదైతే మనకి ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ముప్పయో తారీఖు మనకి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరితో పాటుగా ఉత్తరాంధ్రలోని సముద్ర తీర ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఒకటో తారీఖున కూడా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణ, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ప్రకాశం, నెల్లూరు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్తో పాటుగా ఇటు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, అలాగే రంగారెడ్డి, గద్వాల్, నారాయణపేట ఈ జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాల్ని మనము ఒకటో తారీఖు చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకి ఇరవై తొమ్మిదో తారీఖు పలు ప్రాంతాల్లో వర్షాలు ముఖ్యంగా ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో మొదలైనప్పటికీ ముప్పయో తారీఖుకి ఈ వర్షాల తీవ్రత పెరిగి జోరు అందుకునే అవకాశం ఉంది. ఒకటో తారీఖు ఈ వర్షాల తీవ్రత ఇంకాస్త ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంటర్ అయ్యే అవకాశం అయితే ఉంది. రెండో తారీఖు కూడా ఈ వాయుగుండం ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖు వరకు కూడా ఈ వాయుగుండం ఎఫెక్ట్తో చాలా ప్రాంతాల్లో సూర్యుడు తక్కువగా ముసురు వాతావరణంతో కూడిన పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. ఈ వాయుగుండం లేదా తుఫాన్ ఎఫెక్ట్తో చాలా చోట్ల రైతులకు నష్టాలు కలిగే అవకాశం ఉంది. అలాగే చాలా చోట్ల రైతులు చాలా నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా వరి రైతులకి ఇది చాలా కష్టమైన పరిస్థితులు ఈ వాయుగుండం లేదా తుఫాను తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనకి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి కూడా ముందుగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో, కడప జిల్లాలో వర్షాలు మొదలవుతాయి. అలాగే ఇరవై తొమ్మిది తర్వాత ముప్పయో తారీఖు నుంచి ముఖ్యంగా ఏదైతే కాకినాడ నుంచి ముఖ్యంగా ఇటు శ్రీహరికోట సముద్ర తీర ప్రాంతాలతో పాటుగా ఏపీలోని కోస్తాంధ్ర, అలాగే ఇటు తెలంగాణలోని ఇటు ఏదైతే ఏపీ బార్డర్ జిల్లాలు, అలాగే రాయలసీమలో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. ఇక రాయలసీమ కోసం నేను మరొక సపరేట్ వీడియో చేస్తాను. రాయలసీమకి ఈ భారీ వాయుగుండం లేదా తుఫాను ముప్పు అయితే ఖచ్చితంగా గట్టిగా ఉండబోతుంది. కాబట్టి రాయలసీమ రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ మూడు మధ్యలో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన నష్టంతో పాటుగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.